Hi hello welcome to my channel. ఏంటి ఇంత నైట్లో వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? నేను మీకు ఈరోజు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. సో ఇంతవరకు ఇలా డైరెక్ట్గా తొందరగా ఎంత లైవ్లో మీకు చూపించారో లేదో నాకు తెలీదు. సో ఇప్పుడు నేను మీకు చాలా మంచి అద్భుతాన్ని అయితే చూపించబోతున్నాను. సో అదేంటా అని చూస్తున్నారా? సో బ్రహ్మ కమలం పువ్వు అండి. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. సో శివుడికి చాలా ఇష్టమైన బ్రహ్మ కమలం పువ్వు. సో ఈ చెట్టు అయితే మా దగ్గర ఉంది. సో చూస్తున్నారు కదా, ఇది బ్రహ్మ కమలాల చెట్టు అంటారు. ఇది ఎండకి రెండు రోజుల నుంచి కొంచెం సమ్మర్ టైం కాబట్టి కొంచెం బాగా ఎండిపోతున్నాయి ఆకులు ఇప్పుడిప్పుడే. సో దీనికి ఫ్లవర్ వస్తుందండి. అది ఇయర్కి ఇయర్కి పూస్తాయి. అవి ఈ మధ్య టైంలో ఎప్పుడు పూయవు. సో ఇయర్కి ఒక త్రీ are four flowers మాత్రమే పూస్తాయి. సో మాకు యాక్చువల్లీ టూ ఇయర్స్ నుంచి ఫ్లవర్స్ వచ్చాయి, కానీ మధ్యలో ఒక వన్ ఇయర్ అయితే ఫ్లవర్స్ రాలేదు. ఇప్పుడు నేను మీకు వీడియో చూపిస్తాను. సో ఇప్పుడు మళ్ళీ ఈ ఇయర్లో ఒక ఫోర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అందులో ఒక ఫ్లవర్ ఆల్రెడీ అయిపోయింది, ఒక ఫ్లవర్ అయితే వాడిపోయింది. ఇప్పుడు నేను మీకు ఇప్పుడే విడుస్తున్న ఫ్లవర్ని మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. సో let's see. So చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇదేనండి బ్రహ్మ కమలం పువ్వు. సో ఇది ఇప్పుడే విడుస్తుంది. నేను తొందరగా వీడియో చేయాలని చెప్పి ఇప్పుడు నైట్లో ఉన్నా కానీ మీకోసం అయితే వీడియో తీస్తున్నాను. సో ఇది ఇందాక ఒక టూ అవర్స్ ముందు నుంచి ఇది ఎడవడం అయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడిప్పుడే విడుస్తూ ఉంది. సో చూస్తున్నారు కదా, ఇలా ఎంత క్యూట్గా ఉందో. ఫుల్ వైట్ కలర్ వచ్చిందండి. లోపల అయితే కనుక మీరు చూస్తున్నట్లయితే ఇది ఇప్పుడు మీకు నైట్ కాబట్టి ఫ్లాష్ ఆఫ్ చేస్తే చీకట్లో కనిపించదు. సో మామూలుగా చూస్తే ఇదంతా ఒక ఫ్లవర్ లాగా వచ్చింది. లోపల లోపల చిన్న చిన్నగా రేకుల్లాగా ఉన్నాయి. సో దీన్ని బ్రహ్మకమలం అంటారు. ఇది శివుడికి చాలా ఇష్టమైంది. సో చూస్తున్నారు కదా, ఇగో ఇది ఒక ఫ్లవర్ వచ్చింది, లోపల ఒక రేకులు లాంటివి వచ్చాయి. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. ఈ ఫ్లవర్ ఇంకా ఇడుస్తుంది, టైం పడుతుంది. యాక్చువల్గా అయితే తెల్లవారుజామున నైట్లోనే ఇడుస్తాయి బ్రహ్మకమలాలు. సో చూస్తున్నారు కదా, ఇది ఫ్లవర్ పూయడం కూడా చాలా అసలు ఆశ్చర్యంగా పోస్తుంది నిజంగా. చూస్తున్నారు కదా, ఇది కొమ్మ ఆకు, ఈ ఆకుకి చివర కొమ్మ వచ్చింది. చూస్తున్నారు కదా, ఇలా ఆకు చివర కొమ్మ వచ్చి ఇలా ఇంత పెద్ద కొమ్మకి ఇక్కడ పూసింది ఫ్లవర్. ఇది చెట్టు మొదల ఉన్న కొమ్మలకి రాకుండా ఆకుకి కొమ్మ వచ్చి అప్పుడు పువ్వు పూస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇలా చెట్టు మొత్తం ఇలా ఉంటుంది. ఒక పెద్ద ఆకు ఉండి మళ్ళీ దానికి ఆకులు వస్తాయి.
చెట్టు మొత్తం ఇలా ప్లెయిన్గానే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇలా ఒక పెద్ద ఆకుకి మళ్ళీ ఆకులు వస్తాయి. ఆ వచ్చిన ఆకులకి మళ్ళీ ఇలా ఫ్లవర్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్లవర్ వస్తుంది. చాలా బాగుంది నిజంగా. ఇప్పుడు వరకు మీరు ఇలా చూసారో లేదో, నేనైతే ఇది సెకండ్ టైం చూస్తున్నాను. నేను వచ్చిన కొత్తలో, నాకు మ్యారేజ్ అయ్యి ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే నేను ఫస్ట్ టైం చూసాను ఈ ఫ్లవర్ని. అప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మధ్యలో ఒక వన్ ఇయర్ అయితే రాలేదు. సో బ్యూటిఫుల్గా ఉంది, చూస్తున్నారు కదా, నాకైతే చాలా ముద్దొస్తుంది. సో మండే శివుడికి చాలా ఇష్టం కాబట్టి మండే రోజు శివుడికి దీన్ని ఇస్తే చాలా బాగుంటుంది, మంచిది కూడాను. అలాగే ఇలాంటిది ఇంకొక చెట్టు కూడా ఉంది. అలాగే దీనికి ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్న మొగ్గలు కూడా ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే ఆల్రెడీ నిన్న మేము లేము, మా అత్తయ్య వాళ్ళు చూసారంట. ఆల్రెడీ ఇది ఇందాక మీకు చూపించినట్టుగానే ఫ్లవర్ లాగా వచ్చిందంట. వచ్చి సో చూస్తున్నారు కదా, వాడిపోయింది. ఎక్కువ డేస్ ఉండదండి, ఇది వస్తుంది మళ్ళీ ఇలా వాడిపోతుంది. అలా వచ్చినప్పుడే మనకి శివుడికి అనేది అర్పించుకోవాలి, ఎందుకంటే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఫ్లవర్ కాదు. సో ఇది అలా అయిపోయిందంట, ఒక వన్ డే బ్యాకే వచ్చి అలా అయిపోయింది. సో మేము చూడలేదు, లక్కీగా ఈరోజు మళ్ళీ ఇంకొకటి వచ్చింది. అలాగే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్లో ఇంత చిన్నగా ఉంటుందో చూసారా, ఇలా చిన్ని మొగ్గ వస్తుంది. ఈ మొగ్గకి ఫ్లవర్ అనేది వస్తుంది. సో చాలా ఇది కూడా ఆకుకే చూస్తున్నారు కదా, ఇది ఫ్లవర్ అనేది ఆకుకే వస్తుంది. ముందు దానికి ఏం కొమ్మలు అలా ఏం ఉండదు, ఆకుకి ఫ్లవర్ అనేది పోస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు ఇందాక మీకు చూపించినంత పెద్దగా అయ్యి పోస్తుంది. సో దీనికి చాలా టైం పడుతుంది. సో ఇవి రాలిపోతూ ఉంటాయి, నీట్గా మెయింటైన్ చేయాలండి. సో చూస్తున్నారు కదా, ఇది చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్, అంటే నాకు నిజంగా ఫేవరెట్ ఫ్లవర్ అయిపోయింది యాక్చువల్లీ. సో ఇది శివుడికి ఎందుకు ఇష్టమో కూడా అదే ఆకారంలో ఉంది, ఇది సర్పాకారంలో ఉంది. లోపలంతా కూడా ఒక విగ్రహం ఉండి దానికి సర్పంలా అనిపిస్తుంది చూడడానికి. సో ఇదంతా సర్పంలా ఉండి ఫ్లవర్, ఒకే ఫ్లవర్ వచ్చి ఇలా లోపలన్నీ రేకులు వచ్చాయి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇలాంటిదే ఇంకొకటి కూడా నా దగ్గర ఉంది, ఇంకొక చెట్టు, అది కూడా చూపిస్తాను మీకు. సో చూడండి, ఫ్లవర్ని మీరు ఎప్పుడైనా చూసారో లేదో నాకు కామెంట్ చేయండి. ఫ్లవర్ కోసం ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ ఫ్లవర్కి ఇంకా శివుడికి పెట్టడానికి దానికే కాకుండా ఇంకా ఫర్దర్గా ఏం యూజెస్ ఉన్నాయో కూడా నాకు కామెంట్లో చెప్పండి.
సో ఇది ఇంకొక చెట్టు అండి, మా దగ్గర ఉన్న ఇంకొక చెట్టు ఇది. సో దీనికైతే ఒక్కటి కూడా అసలు రాలేదు ఫ్లవరు, మరి ఎందుకో తెలీదు. చూస్తున్నారు కదా, రెండిటి ఒకటేలాగా పెంచాం కానీ దీనికైతే ఇంకా అసలు ఏం రాలేదు, ఒక్కటి కూడా రాలేదు. ఆకులు అయితే బాగానే ఉన్నాయి కానీ ఆకులు కూడా చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే వస్తున్నట్టున్నాయి. సో బహుశా ఇది ఇంకా పెద్దగా ఎదగాలనుకుంటాను. లాస్ట్ టైం అయితే ఒక టూ వన్ ఇయర్ బ్యాక్ వచ్చింది. సో ఈ మధ్యలో రాలేదు, కానీ అదృష్టం కొద్దీ దానికైతే ఒక మూడు ఫ్లవర్లు వచ్చాయి. సో దీనికి అలా రాలేదు. సో చూస్తున్నారు కదా, ఆకు కూడా చాలా బ్యూటిఫుల్గా ఒక పెద్ద ఆకు ఉండి దానికి మళ్ళీ ఆకులు రావడం నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదండి బ్రహ్మ కమలం. ఇది నిజంగా ఎంతమందికి అద్భుతంగా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని like and share and subscribe చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మా ఛానల్లో మీరు చూడొచ్చు. సో చూస్తున్నారు కదా, ఇది ఇంకా పెద్దగా అవుతుందండి. ఈ రేకులు ఉన్నాయి చూసారా, ఇక్కడ వరకు ఈ వైట్ కలర్ ఫ్లవర్ అనేది మొత్తం విచ్చుకుంటుంది. కానీ ఇది విచ్చుకోవడానికి చాలా టైం పడుతుంది. ఒక టూ are three hours తర్వాత ఇది మొగ్గలా ఉండే ఫ్లవరు ఇలా పువ్వులా అవ్వడానికి ఒక త్రీ అవర్స్ పట్టింది. ఇంకొక టూ త్రీ అవర్స్ తర్వాత కానీ ఇది మళ్ళీ పూర్తిగా విడదు. సో ఇప్పటికి టెన్ టైం అయితే లెవెన్ అయిపోయింది. ఏ వన్ ఓ క్లాక్కో అలా మొత్తం విడుచుకుంటుంది ఇది. సో ఆ టైంలో నేను వీడియో తీయలేను కాబట్టి మీకు ఇప్పుడే చెప్తున్నాను. సో చూస్తున్నారు కదా, యాక్చువల్లీ ఇందాక మీకు తమ్నీల్ మీద పెడుతున్నాను చూడండి, ఆ ఫోటోలో ఉన్నదానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇదండి బ్రహ్మ కమలం ఫ్లవరు. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.